Audio Jungle.
మరి నా పేరు డాక్టర్ నారా నాగేశ్వరరావు గారు, వికలాంగుల తెలంగాణ వికలాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ని. మరి నా పక్కన ఉన్నటువంటి వికలాంగుల సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు సుధాకర్ వర్మ, మరి అదేవిధంగా వికలాంగుల విభాగం రామ్ చందర్ రామచందర్ గారు వికలాంగుల విభాగం సీనియర్ నాయకులు, అదేవిధంగా మల్ల జంగయ్య గారు నిరుద్యోగ వికలాంగుల సంఘం, తర్వాత వీళ్ళంతా కూడా ఇక్కడ ప్రతినిధులు, జిల్లా నాయకులు వీళ్ళంతా గణేష్. అయితే ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇద్దాం, వికలాంగుల సాధికారత సాధిద్దాం అనే నినాదంతో మరి ఈరోజు జిల్లాలలో అన్నీ కూడా రాష్ట్రంలో పర్యటన చేసుకుంటూ మరి ఈ మహబూబ్నగర్లలో ప్రెస్ మీట్ పెడతానికి వచ్చాం. మరి మహబూబ్నగర్ అంటున్నారు, రంగారెడ్డి జిల్లాలో రంజిత్ డాక్టర్ రంజిత్ రెడ్డి గడ్డం రంజిత్ రెడ్డి గారి యొక్క గెలుపుకు మద్దతుగా వచ్చాము. ఎందుకు మేము అసలు కాంగ్రెస్కి మద్దతు ఇవ్వాలంటే జాతీయ యొక్క మేనిఫెస్టో కనుక కాంగ్రెస్లో కనుక చూస్తే దాంట్లో ఏముందంటే మొట్టమొదటిసారిగా ఇదే రాష్ట్రాల్లో వికలాంగుల హక్కుల చట్టాన్ని సంపూర్ణంగా అమలు పరుస్తామని, అదేవిధంగా బ్రెయిలీ భాష కానీ మూగ భాషను కానీ జాతీయ భాషలుగా గుర్తిస్తున్నారు. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి వికలాంగుల జాబులన్నీ కూడా భర్తీ చేస్తామని అని పేర్కొన్నారు. అదేవిధంగా ఈ విధంగా ఐదు రకాలుగా మరి జాతీయ మేనిఫెస్టో మీ అందరికీ తెలుసు. రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ మేనిఫెస్టోలో వికలాంగులందరికీ ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు. తర్వాత వికలాంగుల చట్టాన్ని సంపూర్ణంగా అమలు పరుస్తామన్నారు అన్నారు.
అమలు చేస్తాను.
ఇందిరమ్మ ఇళ్ళని అన్ని సౌకర్యాలతో కట్టిస్తా అని చెప్పారు. అదేవిధంగా అన్ని రకాలుగా మరి ఈ వికలాంగులకు గతంలో కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు వికలాంగుల చట్టం తెచ్చింది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. మరి బీజేపీ కాంగ్రెస్ గవర్నమెంట్ వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారులో ఐదు శాతం రిజర్వేషన్ చేస్తే మరి మోడీ గారు వచ్చి దాన్ని నాలుగు శాతం కూడా తగ్గించారు. కేవలం దివ్యాంగులు అనే ఒక నామకరణం చేసి సాధికారతని, అభివృద్ధిని, సంక్షేమాన్ని తుంగలు తొక్కిండు. ఆ వికలాంగుల హక్కుల చట్టం చేశారు కానీ నిధులు అయితే ఇవ్వలేదు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఇవన్నీ చూస్తాం. మరి డాక్టర్ మరి రంజిత్ రెడ్డి గారికి మేము ఎందుకు ఇవ్వాలంటే మరి గతంలో ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా మరి వికలాంగులందరికీ కూడా ఒక లక్ష రూపాయల విలువ గలటువంటి జూపిటర్ బండ్లని దాదాపు నూట ఇరవై ఐదు మందికి ఇచ్చారు. అన్ని పథకాలలో కూడా ఆయన వికలాంగుల is a friendly disable person. అన్ని స్కీములలో కూడా మొట్టమొదటిసారిగా రంజిత్ రెడ్డి గారు ఇస్తుంటారు. అదేవిధంగా ఆయనకు ఉన్నటువంటి వ్యాపారంలో కూడా C S R funds, corporate social responsibility పద పద కింద మొట్టమొదటి వికలాంగులకు అడిగిన వాళ్ళకు కానీ స్పోర్ట్స్ కానీ స్పాన్సర్ చేస్తుంటారు. ఒక రకంగా వికలాంగుల బంధు. మరి ఈరోజు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులందరికీ ఇక్కడ నుంచి పిలిపించేది ఏంటంటే ఈ రంజిత్ రెడ్డి గారి నియోజకవర్గంలో చేవెళ్ళ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వికలాంగులు, వృద్ధులు, ట్రాన్స్జెండర్లు అందరికీ విజ్ఞప్తి చేయిందంటే మనం కాంగ్రెస్కు మద్దతు ఇద్దాం, వికలాంగుల సాధికారత సాధిద్దాం. Thank you.
అయ్యా, యునైటెడ్ నేషన్స్లో రెండు వేల పదిలో ఒప్పందమైంది. ఆ చట్టం పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పదహారు వరకు పార్లమెంట్లో నోచుకోలేదు. రెండు వేల పదహారులో పార్లమెంట్లో చట్టం పాస్ అయినా పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పటివరకు అమలు కూడా నోచుకుంటలేదు మన రాష్ట్ర ప్రభుత్వం లోపల. చట్టం ఉండి కూడా అమలు- అమలు కాకపోతే ఇంత అన్యాయం ఉంటుందో చెప్పండి. చట్టం అవడానికి నలభై ఏళ్ళు, చట్టం అమలుకు నలభై ఏళ్ళు అయితే ఎట్లా బతుకుతుందని చెప్పండి. ఒక పెన్షన్ అంటే ఐదు లక్షల మందికి వికలాంగులకు పెన్షన్లు ఇస్తే మిగతా ఇరవై లక్షల మంది ఏం కావాలి? ఎంత అన్యాయంగా గురవుతూ ఉంటారు. ఆ చట్టాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయాలి కదా. ఆ మేనిఫెస్టోలో పెట్టువని అంటే బీఆర్ఎస్ పెట్టలేదు, బీజేపీ పెట్టలేదు, ఏ పార్టీ పెట్టలేదు, ఒక కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అందుకని చెప్పని ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మంచి క్యాండిడేట్ కదా అనే ఉద్దేశంతో సీఎం గారికి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, డేరింగ్ డాషింగ్ రంజిత్ గారు ఉన్నారు కదా, వీళ్ళందరూ సపోర్ట్ చేద్దామని మేము అనుకుని వచ్చినాం, చేస్తున్నాం.
మరి తెలంగాణ రాష్ట్రంలోని వికలాంగుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తరపున రాష్ట్రంలో ఉన్న పదిహేడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని మేము ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి చేవెళ్ళ అభ్యర్థి గడ్డం రంజిత్ కుమార్ రంజిత్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని మరి చేవెళ్ళ నియోజకవర్గ వికలాంగులను మా ఐక్యవేదిక తరపున <clears throat> మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు మాట్లాడినట్టు మా కన్వీనర్ అయితేనేమి, మా నేషనల్ అవార్డు గ్రహీత అంజన్ రెడ్డి మాట్లాడిన విధంగానే అయితేనేమి, అన్ని విషయాలలో కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు వికలాంగుల సంక్షేమానికి ప్రకటించింది. ముఖ్యంగా అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు వికలాంగుల ఆత్మబంధువు, మరి శ్రేయోభిలాషి. వారి గెలుపు కోసం నియోజకవర్గంలోని మరి దాదాపు యాభై వేల నుండి లక్ష మంది వికలాంగులు ఉన్నారు. వారందరూ కూడా తమ యొక్క అమూల్యమైన ఓటు వేసి రంజిత్ రెడ్డి యొక్క గెలుపుకు కృషి చేయాలని కోరుతున్నాం.
ఆ పాంప్లెట్.